తిన్నావా ఇప్పుడు?
తిన్నా.
పిచ్చా నీకు? ఎందుకు తిన్నావు? పిచ్చా నీకు? ఎందుకు తిన్నావు?
ఇక ఆమె చెప్పిందని నేను తినేసిన. ఇక
ఆమె చెప్పినందుకు తినేసినావు. నీకు ఇప్పుడు ఏం అనిపిస్తలేదా నీకు?
స్టమక్ పెయిన్ అవుతుంది.
చూడు నా ఫేసు డిఫెక్ట్ పీసు.
ఏంది ఫ్రూట్ అనేసి కదా, అన్ని పిచ్చి పిచ్చి చేసుకుంటా కూర్చుంటావు. బేబీ నీకు ఉండడం నీకు ఇష్టం లేదు, తీపిచ్చే ఇట్లా తీసేయాలని ఇవన్నీ చేస్తున్నావు.
నాకెందుకు ఇష్టం లేదు?
నిమిషానికి ఏమి జరుగునో.
Hi friends, welcome back to my channel Nandu Shiva official. ఈరోజు ఏంటంటే మా బావ మీద ప్రాంక్ చేయబోతున్నా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎలా అంటే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నా కదా, ప్రెగ్నెన్సీలో ఉన్నా. అసలు ప్రెగ్నెన్సీలో papaya తినకూడదు.
నాకు అర్థం కాలేదు సార్.
నేను papaya తిన్నట్టు యాక్ట్ చేస్తాను మా బావ ముందు. అతని రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. మా బావ మీద ప్రాంక్ చేద్దాం.
ఇక మొదలెడదామా?
నేను ఇందాకనే కాల్ చేసిన, 5 minutesలో వస్తా అని చెప్పాడు. చూద్దాం ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. అటు సైడ్ కెమెరాస్ అన్ని ఫిక్స్ చేసిన ఆయనకు తెలియకుండా. చూద్దాం ఇప్పుడు ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ papaya నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటా, తిన్నట్టుగా యాక్టింగ్ చేస్తా.
ఓ వీడితో ఎందుకు వచ్చిన?
ఇప్పుడు వచ్చిండు, చూద్దాం ఇప్పుడు ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో.
ఏం చేస్తున్నావు?
papaya తింటానా?
ఏం చేస్తున్నావు?
papaya తింటున్నా,
అసలు నీకు తెలుసా అసలు ఇది తినాలా వద్దా ఏమన్నా తెలుసా?
తినొచ్చు. మా ఫ్రెండ్ సంధ్య చెప్పింది ఇది ప్రెగ్నెన్సీలో తింటే హెల్తీగా ఉంటామట.
ఎవరన్నారు? పిచ్చా నీకు ఏమైనా? ఏ సంధ్య చెప్పింది?
నా ఫ్రెండ్ సంధ్య చెప్పింది. ఏమైంది తినద్దా?
ఇది ఏంటిది అసలు? తింటారా ఎవరైనా దీనికి? అంటే
papaya
నువ్వు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అని తెలిసి కూడా నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. ఇది ఈ పిచ్చి పిచ్చి ఏంటివి?
అది హెల్త్కి మంచిదట బావా,
ఎవరన్నారు మంచిదని?
నా ఫ్రెండ్ చెప్పింది.
ఏమని చెప్పింది? ఏంది ఇదంతా? నేను బయటికి పోయి పని మీద పోయి వచ్చేలోపు ఇదంతా ఏం చేస్తున్నావు?
నీకు ఏమన్నైతే నాన్నా.
తినేసా నేను papaya.
అరే కాదు, పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు? అది ఎప్పుడైనా తింటాడా చెప్పు?
కాదు, ఆమె హెల్త్కి మంచిదని చెప్తే నేను తిన్నా.
నేనెవరో ఇంట్లో ఎవరైనా వచ్చిరా ఏంది పిల్లలకి ఏమైనా కట్ చేసి ఇస్తున్నావేమో నేను అనుకుంటున్నా.
లేదు, నేనే తింటున్నా.
ఇగో కోపం తెప్పియకు, నిజం చెప్పు. నువ్వు ఏం చేస్తున్నావు? ఇవి నీకు తెలియదా? ఇది తినొద్దని తెలియదా నీకు?
తెలియదు.
తినకూడదని అరే తెలిసి కూడా ఎట్లా తింటావు చెప్పు? అది తినదని నీకు తెలియదా అంటున్నా. ఇప్పుడు ఎంత తిన్నావు మొత్తం? అవి
తిన్నా, ఒక పీస్ తిన్నా, 2-3 పీసెస్ తిన్నా.
రెండు మూడు తినేసినావా? ఇగో మమ్మీ, నాకు కోపం తెప్పేకు. ఏం కథలు పడుతున్నావా? తెలియదా నీకు?
అరే ఆమెనే చెప్పింది హెల్త్కి మంచిదంటే నేను తిన్నా,
అమ్మో, నువ్వు ఏడ కాదు, నీకు డాక్టర్ వాళ్ళు చెప్పలేదా? ప్రతిదీ చెప్తూనే ఉన్నారు కదా మనకి, జాగ్రత్త హెల్తీగా చూసుకో అని చెప్పి చెప్తూనే ఉన్నారు కదా. అది కూడా పట్టించుకోకుండా ఇవన్నీ పెట్టుకొని ఏం చేస్తున్నావు?
తినేసిన నేను ఇప్పుడు
అంత మంచిగా ఎలా చెప్తున్నావు తినేసినా అని చెప్పేసి? ఇక్కడ చూసి మాట్లాడు నాకు. తిన్నావా ఇప్పుడు?
తిన్నా.
పిచ్చా నీకు? ఎందుకు తిన్నావు? పిచ్చా నీకు? ఎందుకు తిన్నావు? తినొద్దని చెప్పినా కదా నీకు, ఇట్లాంటివి తినకూడదు. ఇప్పుడు ఏమైనా అయితే ఏంది పరిస్థితి? చెప్తూనే ఉన్నా, అంత దాకా తెచ్చుకో, ఇవన్నీ పిచ్చి పిచ్చి చేయకని చెప్తూనే ఉన్నా.
అరే ఆమె చెప్పింది అందుకనే నేను తిన్నా.
ఎవరు చెప్పారు నీకు?
సంధ్య చెప్పింది
ఏ సంధ్య ఆ పిల్లకి తెలుసా అసలు? తనేమైనా కడుపుతో ఉందా ఏంది? ఆమెకంతా తెలిసి తినొచ్చు అని చెప్పనీకి.
హెల్త్కి మంచిదని చెప్తేనే నేను తిన్నా బావా.
ఏంది హెల్త్కు మంచిది? కనీసం అరే నువ్వు ఆలోచించావా ఇది తినాలా వద్దా? కనీసం నాకు ఒక మాట చెప్పాలి కదా మరి, ఇందాక ఫోన్ చేసినప్పుడు చెప్పాలి కదా. నాకు ఫోన్లో ఎందుకు చెప్పలే మరి? బావ నేను ఇది తింటున్నావా, ఇది తినాలా వద్దా అని నాకు ఒక మాట అయినా చెప్పాలి కదా ఇలా ఫోన్ చేసినప్పుడు.
ఇక ఆమె చెప్పిందని నేను తినేసిన ఇక.
ఆమె చెప్పినందుకు తినేసినావు. ఇప్పుడు ఏమైనా అయితే ఇప్పుడు ఏమైనా అయితే ఏంది చెప్పు నువ్వు నాకు. ఏమైనా జరిగితే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? మీ అమ్మకు ఫోన్ చేస్తావు నేను, నాకు అవసరం, నువ్వు ఇట్లాంటివి చేయకు, నువ్వు ఇంటికి ఎక్కడైనా వెళ్ళిపో నువ్వు, నాకు మస్తు కోపం వస్తుంది. అరే ఇంత దగ్గర పెట్టుకొని ఇంకా ఇంకో 2-3 నెలలు అయితే నీకు డెలివరీ టైం పెట్టుకొని ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు చెప్పు? పిచ్చి పిచ్చి వ్యవహారాలంతా ఏం చేస్తున్నావు ఏందో నాకైతే అర్థమవుతలేదు. కానీ కనీసం నీకు తెలియదా? చెప్పారు కదా డాక్టర్ వాళ్ళు, మేడం ప్రతి నెల నీకు అన్నీ ఏమున్నా నీకు చెప్తానే ఉంది కదా.
అవును.
ఆ?
ఆమె చెప్పింది అందుకనే హెల్త్కి మంచిదంటేనే నేను తిన్నా.
ఆమె చెప్పిందని నువ్వు తిన్నావు. మరి మీ వాళ్ళకి ఎవరికి అడగలే?
అడగలే.
అరే అంత మంచిగా ఎలా చెప్తున్నావు చెప్పు, అడగలేదని చెప్పేసి. నీకు ఇప్పుడు ఏం అనిపిస్తలేదా నీకు?
స్టమక్ పెయిన్ అవుతుంది.
చూడు నా ఫేసు డిఫెక్ట్ పీసు.
పిచ్చి నిజంగా నీకు కాదు. హాస్పిటల్కైనా వెళ్దాం పా. మరి ఏం చేయాలనుకుంటున్నావు? వామ్మో, నీకు ఎంత చెప్పాలి, నీకు ప్రతిదీ క్లియర్గా చెప్పాను కదా మమ్మీ, నువ్వు చదువుకున్నావు కదా, ఏంది ఏది తినాలో ఏదో నీకు తెలియదా? ఆ మాత్రం కూడా తెలియదా?
అంటే papaya ఫ్రూట్ అనేసే కదా నేను హెల్త్
ఏంది ఫ్రూట్ అనేసే కదా. నిజంగా మామూలు కోపం వస్తలేదు, అన్ని పిచ్చి పిచ్చి చేసుకుంటా కూర్చుంటావు. మీ అమ్మకు ఫోన్ చేయి మాట్లాడతా. కాదు ఇప్పుడు ఏమైనా జరిగితే ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్తావు? నీకు ఎంత జాగ్రత్తగా ఉన్నామని చెప్తూనే ఉన్నా కదా.
నేను అనుకున్నానా అసలు ఏమైనా అవుతుందా అని?
అరే అనుకున్నానని అంత ఎలా చెప్తున్నావు అసలు నువ్వు? అమ్మో,
స్టమక్ పెయిన్ అవుతుంది నాకు.
నేను బయట తిరిగి తిరిగి అలసిపోయి వచ్చిన నేను. నువ్వు చూస్తేనేమో ఇవన్నీ చేసుకుంటూ ఉన్నావు. అంటే నీకు ఇష్టం లేదా చెప్పు? కావాలని చేస్తున్నావు కదా.
నేను
కాదు నాకు అర్థమైంది, నీకు అది ఇష్టం లేదు, నీకు బేబీ నీకు ఉండడం నీకు ఇష్టం లేదు, తీపిచ్చే ఇట్లా తీసేయాలని ఇవన్నీ చేస్తున్నావు.
నాకెందుకు ఇష్టం లేదు?
నిమిషానికి ఏమి జరుగునో.
మరి జాగ్రత్త చూసుకోవడం నీకు తెలియదా మమ్మీ?
ఆమె హెల్త్కి మంచిది, బేబీకి కూడా బాగానే ఉంటుంది అని చెప్పింది ఆమె.
బేబీకి బాగుంటుందని అలా ఎలా చెప్తుంది? కనీసం సిగ్గుందా ఆమెకు, తెలియదా? సరే నీ ఫ్రెండ్ అయితే ఆమె చదువుకున్న అమ్మాయే కదా, తెలియదా అంటున్నా.
బేబీకి కూడా హెల్త్కి మంచిదే అని చెప్తేనే నేను తిన్నా. 2-3 పీసెస్ తిన్నా.